హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి మొత్తం టోటల్ వచ్చి 35 గొర్రెలు 20 పిల్లలు అనేది మన కాళ్ళ కింద అనేది వస్తాయి. 35 గొర్రెలు 20 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి మనకి జత ప్రైజ్ బ్రదర్ మనకి 27,500గా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి పీలేరు, చిత్తూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి చిత్తూరు దగ్గర పీలేరులో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నది మీరు అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటి అయితే చేయొద్దు. అది కూడా నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి బ్రదర్. ఎవరైనా సరే కొనాలనుకున్నప్పుడు అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి, ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళండి. వాటికి ఏదైనా కళ్ళు పోయి ఉన్నాయా, లేదైనా కాళ్ళు కుంటున్నాయా, లేదంటే పొల్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని 1కి 2 సార్లు చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. వీడియోలో చూడడానికి మనకి కనిపించడం వేరు, దగ్గరికి వెళ్ళి చూస్తే ఖచ్చితంగా తేడా ఉంటుంది. ప్లస్ వచ్చి చాలామంది వీడియోలోనే ఫోన్లోనే మాట్లాడుకోవడం, అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి అయితే చేస్తున్నారు. అన్న అలాంటివి అయితే చేయొద్దు. ఎవరైనా సరే మీకు నచ్చితేనే జీవాలు కొని తీసుకెళ్ళండి. ఓకేనా. ఇంకపోతే చాలామందికి ఈ వీడియోలో చెప్తుంటాను, అయినా కూడా మన అన్న వాళ్ళు మళ్ళీ అదే రిపీట్ చేస్తుంటారు. అన్న ఇక్కడ వచ్చేసి వీడియో తీసేవాళ్ళు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరా అనేది ఆన్ చేయండి. ఎందుకంటే చాలామంది వీడియో పంపిస్తున్నారు, కానీ ఆ వీడియో అలా పంపించడం వల్ల అంటే షార్ట్ వీడియో లాగా వస్తుంది, ఆ వీడియో అనేది క్లారిటీ ఉండదు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం, వీలున్నంత వరకు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరా అనేది ఆన్ చేయండి.
ఇంకపోతే చాలామంది టైంపాస్ కాల్ చేస్తుంటారన్న, ఎందుకంటే అన్న వాళ్ళ నెంబర్లు కూడా పెడతాను, అన్న వాళ్ళకు కూడా కాల్ చేస్తున్నారు. జీవాలు కొనాలనుకునే వాళ్ళు మాత్రమే ఆ నెంబర్లకు అనేది కాల్ చేయండి. ఒకటి కావాలి, రెండు కావాలనే వాళ్ళు ఈ కాల్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి అన్న. ఏదైనా సరే మీకు 20 నుంచి 30 పైన ఉండే వాళ్ళు అయితేనే నాకు కాల్ చేయండి. 1, 2 అనేది కాల్ చేయొద్దు. ఎందుకంటే మీలాంటి వాళ్ళు నాకు చాలామంది కాల్ చేస్తుంటారు. అందరికీ ఓపికగా సమాధానం అంటూ చెప్పుకుంటూ వెళ్ళాలి. కాబట్టి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. జీవాలు కొనాలనుకునే వాళ్ళు 20 నుంచి 30 పైన అనే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. 10, 5 అనే వాళ్ళు కాల్ చేయొద్దు. అది మా చుట్టుపక్కల దగ్గర ఏరియా వాళ్ళు అయితే కాల్ చేయండి. దూరమైన వాళ్ళు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు చాలామంది కాల్ చేస్తుంటారు. వీలున్నంతవరకు దగ్గర అయిన వాళ్ళు కాల్, అంటే నేను 1, 2 వాళ్ళ గురించి చెప్తున్నా బ్రదర్, 1, 2 వాళ్ళ గురించి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.